సుల్తానాబాద్ మండలంలోని పూసాల రోడ్డులో లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ లయన్స్ వలస నీలయ్య తన సొంత ఖర్చులతో సుమారు 12,000 విలువైన వినికిడి యంత్రాలను ఇద్దరు నిరుపేద మహిళలకు పిట్టల శారద, ఉద్దంటి శారదలకు అందజేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు జూపల్లి తిరుమలరావు, వలస నీలయ్యలు మాట్లాడుతూ అవసరమైన వారికి వినికిడి యంత్రాలు, కృత్రిమ కాళ్లు, చేతులు అందించేలా లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుందని తెలిపారు. సమాజంలోని పేద ఆసక్త వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వినికిడి యంత్ర గ్రహీతలు లయన్స్ క్లబ్ కు, వలస నీలయ్యకు కృతజ్ఞతలు తెలిపారు.
ఏమి లేనోళ్ళం, మాకు చెవులు మొత్తమే వినబడయి. మాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఏం లేదు. మీకు
అది ఎవరు ఇచ్చిండు?
పేరు.
చెప్పు.
చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
గారు ఇచ్చారు.
వలస నీలయ్య, వలస.
వలస గారు.
వలస నీలయ్య.
సారీ.
అట్లా అట్లా అట్లా.
ఇచ్చి వలస నీలయ్య గారు మాకు ఇచ్చిండు. అభినందన.
చెవిటి వాళ్లకు వినికిడి పరికరాలు వలస నీలయ్య గారి ఆధ్వర్యంలో సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వినికిడి పరికరాలను బీదవారైనటువంటి పూసాల గ్రామానికి చెందినటువంటి పిట్టల శారద, మరి అదేవిధంగా ఉద్దంటి శారద, వారిద్దరూ దాదాపు 2-3 నెలల నుండి నాకు వినికిడి పరికరాలు కావాలి, మాకు చెవులు వినబడడం లేదని నన్ను సంప్రదించారు. వారికి ఈరోజు 6,000, 6,000, దాదాపు 12,000 ఖర్చుతోటి ఇద్దరికి కూడా ఈ వినికిడి పరికరాలను నా సొంత ఖర్చులతోటి వారికి అమర్చడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇంకా ఎవరికైనా బీదవారు కానీ, వారికి సంబంధించిన చెవుడు మిషన్లే కానీ, లెగ్స్ లేని వారికి కానీ, కాళ్ళు లేని వారికి కానీ ఎవరైనా మమ్మల్ని సంప్రదించినట్టుంటే మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారికి ఉచితంగా ఈ యొక్క కాళ్ళు లేని వారికి, చేతులు లేని వారికి, లెగ్స్ లేని వారికి మరియు హియరింగ్ మిషన్స్ కూడా ఇవ్వడానికి మేము సముఖతంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా మా అధ్యక్షులు తిరుమలరావు గారికి, మా యొక్క జీఈటీ కోఆర్డినేటర్ మిట్టపల్లి ప్రవీణ్ గారికి, మాటేటి శ్రీనివాస్ గారికి, పిట్టల వెంకన్న గారికి, వీరందరికీ కూడా కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాం.